నమస్తే అన్న, ఏం పేరు?
శ్రీనివాస్ చౌదరి అమ్మ,
ఎక్కడి నుంచి?
రాజమండ్రి సిటీ.
చిన్న ఛాలెంజ్. మనం ముందులో ఇప్పుడు రెండు పోస్టులు కనిపిస్తున్నాయి ఇక్కడ, మీకు కనిపిస్తున్నాయి కదా. ఈ రెండిట్లో ఏదో ఒక దాన్ని మీరు చూస్ చూసుకోమంటే దేన్ని తీసుకుంటారు?
ఇది కూటమిని తీసుకుంటాం.
కూటమిని మీరు తీసుకోవడానికి గల కారణాలు ఏంటి?
కారణాలు ఏముండండి, మొత్తం దరిద్రం కదా, మొత్తం ఏ ఏది అవ్వలేదు కదా పని. పోలవరం అన్నారు, అయిందా? డెబ్బై రెండు శాతం అతను చేశాడు పాపం. సోమవారం పోలవరం అన్నాడు ఆయన, ప్రతి సోమవారం పోలవరం అన్నాడు. ఇంకా పోలవరం ఇక్కడ ఇది అదేం లేదు ఇక్కడ. ఏడి ఛాలెంజ్లు తొడలు కొట్టేశారు. ఎవరి పార్టీ, మీ పార్టీ పరంగా కూడా కాదు, నేను ఇండివిజువల్గానే పెడుతున్నాను. తొడలు కొట్టేశారు. ఏం చేశాడు ఆయన? తొడలు మీ అలాగా నొప్పులు తప్ప ఏం లేదు. ఆయన దోసి ఇక్కడ మూడు జిల్లాల పక్క దోస్తారు ఆయన, ఏం అవ్వలేదు. ఆయన వచ్చి రాంబాబు గారు ఎవరైనా ఉన్నారు కదా, ఆయన అంబటి రాంబాబు, ఆయన అదే అన్నారు. మా వల్ల ఆయన ఎందుకు న్యాచురల్గా చెప్పాడు, ఇది చేయలేము మనం, మన వల్ల కాదురే బాబు అన్నాడు. అది బాగుంది, ఆ మాట మాటకు నచ్చింది నాకు. నిజాయితీ ఒప్పుకున్నాడు ఆయన, ఎవడైతే మనకు అతను చదువుకున్నాడు. వీడు అలా తొడలు కొట్టేశాడు. ఆ ఓ ఏసాడు, ఇంక అయిపోయింది ఇరవై అన్నాడు. అదే బాబు గారు ఆయన ఉంటే, ఆ చంద్రబాబు నాయుడు ఉంటే ఈ పాడికి బ్రహ్మాండంగా మాట సస్యశ్యామలు అయిపోయాను. మన రాష్ట్రం, ఇతర రాష్ట్రాల కొంచెం కానీ మన రాష్ట్రం అదిరిపోలే, మంచి రైతాంగం చాలా అభివృద్ధి చెందిన, మంచి ఇన్కమ్ కూడా మనకి జనరేట్ అవును. ఇదైతే పక్క. ఇంకా చెప్పాలి, సీట్లని మనం అంతంత మనం చెప్పేలేం కానండి. ఏంటంటే కొంత దరిద్రాన్ని కూడా ఇష్టపడతారు కదా. ఇప్పుడు దేవతల్లో కూడా చూడు, అప్పుడు దేవుళ్ళు ఉండేవారు, రాక్షసులు ఉండేవారు, అందరూ ఉండేవారు. వాళ్ళ వాళ్ళకి అభిమానులు ఉండేవారు, ఎవరో ఆ రాక్షసులు కూడా వాళ్ళ కోసం పోరాడేవారు. మనం అనుకునేవాళ్ళు అమ్మ ఇది నిజమేంటి బొక్క మంచివాడు పక్కన ఉంటారు అనుకున్నాం. కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం ఇది మటుకు ఖచ్చితం. ఇప్పుడు ఈ దరిద్రులు కూడా పక్కన దరిద్రులు ఉన్నారు, సూపర్ వాళ్ళు తిరగలేదు అన్నారు. ముస్లిమ్స్ ఎవరు ఉన్నారు పాపం, నిజంగా నిజంగా చాలా మాకు ఇష్టం మతం. వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీని బోల్డు మంది ఆత్మహత్య చేసుకుని రైలు కింద పడిపోయారు. మరి వాళ్ళు కూడా ఏంటో ఆ దులగాన పరకం మీద ఇస్తానంటే ఆ యాభై వేలు ఆయన ఇస్తున్నాడు, నేను యాభైకి ఇంకో పదివేలు వేసిస్తాను మనల్ని, లక్ష ఇస్తానని తీసి పడదు ఇంకేడు.
లక్ష రీసెంట్గా ఇచ్చారంటగా కొంతమంది.
ఎప్పుడు బొక్క ఇంక ఎప్పుడు అయిపో అంత అయిపోగా రెండు రెండు మూడు నెలలు ఆ చచ్చ అది కాదు అది కాదు. ఇప్పుడు ఆయన మూడు వేలు ఇస్తాను, రెండు వేలు ఇస్తాను, రెండు వందల పెన్షన్ ఏం చేసాడు, రెండు వందలు రెండు వేలు ఇస్తాను, రెండు వందలు రెండు వేలు ఇస్తాడు అన్న ఆయన. అందుకనే ఎవరో రెండు బాబు గారు అలా చేయలేదు నాన్న, కొద్ది వెనక్కి వెళ్ళాలి మీరు, ఈ మాట వెనక్కి తీసుకోవాలి నువ్వు. బాబు గారు వచ్చినంటే రెండు వేలు ప్రకటించాడు, రెండు వేలు ఇస్తాడు. ఇంకా రెండు వందలు ఉన్నది రెండు వేలు చేసాడు ఆయన, వెంటనే వెంటనే చేసాడు, ఇంకా ఇచ్చేసాడు వెంటనే. చాలా మంది రెండు వేలు రన్ అయినాయి చాలా సంవత్సరాల నుంచి, సంవత్సరాల నుంచి, ఈ నెలల నుంచి కాదు. వీళ్ళలాగా ఇన్స్టాల్మెంట్లో రెండు వేల ఐదు వందలు రెండు ఇదేమి బాబు నాకు అర్థం కాదు అసలు. ఆలోచించు ఇద్దరంటే ఛాలెంజ్. నా నెక్స్ట్
రాజమండ్రి విషయానికి వద్దాము. సిటీ రూరల్ ఏ పార్టీలు గెలుస్తారంటారు?
ఇంకా ఏ పార్టీ ఉంది ఇంకా తిరిగిలేదు. ఇంకా తెలుగుదేశం Janasena అంతే, ఈ మూడు. ఏ ఎంపీ సమస్య లేదు ఇంకా పురంధేశ్వరి సమస్య.
ప్రజలందరూ కూడా మరి అటువైపే ఉన్నారంటారా?
పక్కాగా ఎందుకు ఉండండి బాబు, దోలు తీరిపోతుంది కదా జనాలందరికీ. ఇస్తున్నా ఇస్తలేదు అంటలేదు, అయినా ఇస్తున్నారు. ఎలాగా ఎంతమందికి? లక్షల్లోనే యాభై లక్షలు అరవై లక్షలు దేశంతో అయిపోద్ది. మంది ఐదు కోట్లు మించి మించి అనుకుంటా, ఒక నాలుగైదు కోట్లు జనాభా అదే ఓటింగ్ ఉంటుంది. దాంట్లో ఈ యాభై లక్షలు అరవై లక్షలు చెప్తే పొలాలు వేసేస్తారు, వచ్చేస్తారా? మధ్యవర్తులు మడుకుడు చేస్తున్నారు కదా, అదే మధ్యవర్తులు చాలా దారుణం అయిపోయారు కదా మనుషులు పాపం. ఇప్పుడు పది ఇప్పుడు పది రూపాయలు ఇప్పుడు ఆటోలు ఉన్నారు, పదివేలు ఇచ్చారు అనుకుందాం పాపం, సోదరులు మంచిదే. ముప్పై వేలు దొబ్బుతున్నారు. ఎలాగా ఎలాగా ఆర్టీఓ ఆఫీసులో ఆఫ్ చేసేసి అదని పైనని ఇక్కడ ఆడ చూడకుండా పొడవలు తీసిపోయినా వేస్తున్నారు. ఇప్పుడు ఇదే దరిద్రం మనకు. నా పేరు నా నా దానికి పన్నెండు ఉన్నాయి కౌసులు అనుకుంటా, నాకు తెలియదు, నాకు వేస్తారట. అంటే ఇలా కూడా డబ్బులు జనరేట్ చేసి దింగేద్దామని, అంటే ఇలా కూడా జీతాలు ఇచ్చేద్దామని. దరిద్రం దారుణం. ఎందుకు ఇంట్లో ఉన్నారు ఆడవాళ్ళు అన్నారు ఏదో వేసేస్తారు, లేదు వేస్తున్నారు, నిజం వాళ్ళకి తెలిసి వేస్తున్నారని. కానీ ఆయిల్ ప్యాకెట్ తొంభై రూపాయలు ఉన్నప్పుడు కొనుక్కున్నారు, ఇప్పుడు ఇవాళ రెండు వందలు కొనుక్కున్నారు. ఇవన్నీ మేము కూడా కొంటాం కదా కిరాణా, అవన్నీ వాళ్ళు చూస్తే వాళ్ళకి ఆశ్చర్యం వేస్తుంది, ఇదేంట్రా బాబు నిజం మనకి ఇచ్చింది ఇస్తున్నాడు కానీ మొత్తం దింగేస్తున్నాడు, చాలా దారుణం దింగేస్తున్నాడు. బట్టి నిజమైతే అయితే వచ్చింది చాలా ఆడవాళ్ళు. అందుకే ఆడవాళ్ళు మారిపోయారు. ఇప్పుడు అది ఆడవాళ్ళు ఖచ్చితంగా వద్దమ్మమ్మ, చాలా బాగా వస్తుంది, వచ్చింది.
మార్పు వస్తుంది అంటారు ఈసారి?
ఇంకా రావడం ఉంది అంటే ఇప్పుడు మాలాగా నోడు ఇలా ఉన్న వాళ్ళు చెప్తాం, వాళ్ళు చెప్పలేరు కదా, వాళ్ళు సైలెంట్గా చేస్తారు పడ దెబ్బ. అది వాళ్ళకి ఆయుధం. అది మళ్ళాడలకు నోడు దొరకదు కదా కదా కొద్దిగా మనకి ఆవేదన తట్టుకోలేక అనేస్తాం అంతే.
Thank
దానికి మనకి తేడా అదే. కానీ పక్కాగా ఇప్పుడు వాళ్ళు చేసి నిజంగా చేసిన వాళ్ళు ఏమన్నా మనం నొప్పుకుంటాం. ఎందుకు ఇంకా ఆనందం పోలవరం ఓకే లేదా ఏం లేదు కదా. డిఎస్సి అన్నారు మెగా, ఏమైంది? ఎండింగ్లో ఆరు వేలు వేశారు, అది కూడా తీసి పడదంగారు కోర్టు. ఈ ఎత్తే వచ్చిన వేసేయాలి, ఎందుకు మధ్య నిషేధం? ఇంకా ఫైవ్ స్టార్ హోటల్లో తప్ప నేను బయట అమ్మను అన్నాడు. నిజమే, బ్రహ్మాండం ఉంది. నేను ఫైవ్ స్టార్లో ఎవడ తాగలేడు. ఇంకా ఇప్పుడు ఎలా ఉంది అది? ఆయన మన బ్రాండ్లు తీసి దరిద్రమైన బ్రాండ్లు ఇక్కడ సొంతంగా వాళ్ళు డిస్టిలరీస్లో తయారు చేసి ఫుల్కు పద పద్దెనిమిది రూపాయలు ఇరవై రూపాయలు అవుతుంది బాటిల్ తోటి. అంతే అంతే అవుతుంది పక్క ఏం అవ్వదు, అది తెలుసు అందరికీ తెలుసు. బాటిల్ను ఆ రంగు నీళ్ళును సారాలో అవి కలిపేసి చేసేసారు. దాని మీద బోల్డ్ మంది ఆరోగ్యాలు ఇప్పుడు కాదు, తర్వాత తర్వాత వచ్చేస్తాయి అన్ని బయట తాగిన పోడదు. ఇంకొక నాలుగు రెండు మూడు మొత్తం కిడ్నీస్ లివర్స్ అన్ని కొడేస్తాయి. ఇదైతే పక్క, ఇది కూడా తప్పే కదా. ఛాలెంజ్ చేశాడు కదా, నేను ఓడితే మందు నిజం చేసి వెళ్తాను ఆడవాళ్ళ దగ్గర అన్నాడు. మరి ఆడవాళ్ళకి ఏం చెప్పమని చెప్తాడు ఈయన?
నమస్తే అండి.
నమస్తే అండి.
ఏం పేరండి మీ పేరు?
ఆకుల వీరస్వామి, రాజమండ్రి
ఎక్కడి నుంచి అండి మీరు? రూరలా సెంట్రలా సిటీయా?
రూరల్ లెక్క.
రూరల్. ఎవరండి ఈసారి అక్కడ అభ్యర్థులు?
ఆ సిటీ లెక్క కూడా ఇది అవుద్ది, మధ్యన కొంత కలిసింది.
మరి అభ్య- అభ్యర్థులు ఎవరు మీ నియోజకవర్గంలో ఈసారి?
భరత్ కాము కాంగ్రెస్, ఆదిరెడ్డి సింహేమో తెలుగుదేశం.
కూటమి తరపు నుంచి పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరి వైపు మెరుగ్గా అవకాశాలు ఉన్నాయంటారు ఈసారి?
ఇది ఎంపీగా చేశాడు కాబట్టి కొంత వర్క్ చేసి ఉన్నాడు. ఇతను కొంచెం స్లో.
వీళ్ళు కొంచెం ఎక్కువగా భర్త కొంచెం ఎక్కువగా ఫైనాన్స్గా గట్టిగానే చేస్తున్నాడు.
భరతరామ్ గారు బాగా చేశారంటారు.
వర్క్ ఎంపీగా చేసాడు కాబట్టి కొంత టౌన్కి ఇచ్చేసినట్టుగా ఉంది అతనికి.
డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమైనా చేశారా? అంటే కొన్ని చెప్పగలరా ఏమైనా?
ఇది వరకు దానికంటే కొంచెం అంటే ఇతను కొత్త, ఎవరు శ్రీనివాస్, అది జరిగింది.
అంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశారని చెప్పి చెప్తున్నారు కదా, ఓ రెండు మూడు చెప్పగలరా పేర్లు ఏం చేశారు?
మోరంపూడి ఇది ఉంది, ఫ్లైఓవర్ ఏదో చేస్తున్నాడు. రెండోది కంపల్సరీ ఏరియా ఏదో చేస్తున్నాడు. ఆ బొమ్మలు అవి పెట్టాడు. ఈ ఈ మధ్యన ఒక రెండు నెలల నుంచి రోడ్ల సెక్షన్ ఈ మధ్యన ఈ మధ్యన రెండు రెండు నెలల నుంచే మొదలెట్టాడు. కొంచెం చాలా మట్టుకి రోడ్లు ప్యాచ్ వర్క్లు అయితే అవి అయితే కొంచెం ఎక్కువగానే చేస్తున్నాడు ఈ మధ్యన. అది జరిగింది. డబ్బులు కూడా దండిగా ఖర్చు పెడుతున్నాడు.
దండిగా ఉన్నాయంటారా?
పట్టు చీరలు కూడా అపార్ట్మెంట్లోకి పంచిపెట్టేస్తున్నాడు. నేనున్న అపార్ట్మెంట్ మాది సొంత అపార్ట్మెంట్ ఫ్లాట్ అయినా అక్కడ కూడా ఇచ్చేసి వెళ్ళిపోయారట. జరుగుతుంది. ఇంకా ఇతను అంతవరకు వెళ్ళలేదు, ముందు ముందు ఎలా ఉంటుందో తెలియదు.
వీళ్ళిద్దరిలో ఇప్పుడు ఎవరు చురుగ్గా ఉన్నారు పబ్లిక్లో?
పబ్లిక్లో పార్టీ పరంగా లెక్కేసుకుంటే రాజమండ్రి తెలుగుదేశానికి కొంచెం ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే కొంచెం
ఇప్పుడు దాకా YSRCP గెలవాల ఇక్కడ. అవును,
తక్కువ, ఎందుకంటే ఇక్కడ లేబర్ అంటే లేబర్ అని కాదు, మామూలుగా ఎక్కువ. దాని మీద ఇది ఉండేది. అంతకుముందు వాళ్ళ మిస్సెస్ కూడా
ఆదిరెడ్డి భవానీ గారు.
ఇది దాని మీద ఇతను ప్రస్తుతానికి కొంచెం స్లోగా కనపడుతున్నాడు. ఇతను పబ్లిసిటీ ఎక్కువగా ఉంది. అది
ఆదిరెడ్డి భవానీ గారు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు కదా, అంత Jagan వేవ్ లో కూడా తట్టుకొని గెలిచారు ఇక్కడ రాజమండ్రి సిటీలో.
తెలుగుదేశం
సో గెలిచిన తర్వాత నుంచి ఇక్కడ అందుబాటులో ఉన్నారా ఆమె ఏమైనా? అంటే ప్రజలకు ఏమైనా కష్టాలు వచ్చినా కానీ అలా అందుబాటులో ఉండడము, కరోనా అలాంటి కష్టకాలంలో
అంత విపరీతంగా ఏం లేదు కదండి. మరి మామూలుగా టౌను పూర్వం నుంచి కొంచెం తెలుగుదేశం ఎన్టీ రామారావు అది అని కొంచెం లేబర్ ఏరియా ఎక్కువ కాబట్టి తెలుగుదేశం కొంచెం బాగా ఇది ఉండేది. ఆ ఇదిలో ఏమన్నా పని జరిగితే వాళ్ళకి పని జరగవచ్చు. ఇతను వ్యక్తిగతంగా ఇంకా కొంచెం డబ్బులు ఖర్చు పెడతాం కూడా చేస్తున్నాడు కాబట్టి కొంచెం పబ్లిసిటీ ఎక్కువగా ఉంది అతనికి. అతను కూడా ఈ మధ్యనే మొదలెట్టాడు, లేట్గా మొదలెట్టి ఇతను దగ్గర దగ్గర ఒక ఇరవై రోజుల ముందు నుంచి ఇతను వచ్చేసాడు. అంటే ఎంపీగా చేస్తూ ఆల్రెడీ ఎమ్మెల్యేగా పోటీ చేద్దామన్న ఉద్దేశంతో టౌన్ని కొంచెం పికప్ చేసుకున్నాడు. ముందే అక్కడ పార్టీ పరంగా నేను టౌన్కి వెళ్ళిపోతాను, ఎంపీగా నాకు కాదు అని ఉండి ఉంటాడు. అందు గురించి టౌన్ మీద కొంచెం ఎక్కువ
ఇక్కడ టౌన్ ని బాగా ఫోకస్ చేసి పనులు చేశారు.
ఫోకస్ చేసుకున్నాడు కాబట్టి అతను ఫైట్ గట్టిగా ఇవ్వగలుగుతున్నాడు. అంతకుముందు అయితే పెద్ద Jagan గానికి తక్కువ.
ఫైట్ లో మరి ఎవరు గెలుస్తారంటారు? ఎవరికి మెరుగైన అవకాశం?
ఎవరంటే పూర్తిగా చెప్పలేమండి. ఎందుకంటే ఏవు ఒక విధంగా ఏవేమో కూటమికి ఉంది, ఇతనేమో అభ్యర్థి ప్రకారంగా కొంచెం మెరిట్, Jagan లెక్క ప్రకారంగా అయితే మాత్రం కొంచెం తక్కువ తక్కువ పార్టీ ప్రకారంగా అయితే తక్కువ.
తక్కువే అంటారు. పైన అధికారంలోకి ఏ పార్టీ వస్తుంది అంటారండి?
కూటమి వస్తుంది, అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
కూటమి వస్తుందా? కూటమికి ఎందుకు అవకాశాలు మెరుగ్గా ఉన్నాయంటారు?
ఎక్కువ అంటే కమ్యూనిటీ పరంగా కాపులు కొంచెం గంజించుగా ఇటేపు ఉంటాడు, తెలుగుదేశం అనుకుంటాడు. కొంత కొంత ఎక్కువ.
pawan kalyan నమ్మి వచ్చేసారు అంటారు.
ఎందుకంటే అంతకుముందు అయితే చంద్రబాబుకి యాంటీ కావాలని యాంటీ, ఎందుకంటే అతను కొంచెం కేంద్రం సపోర్ట్, modi కూడా కొద్దిగా ఉంది దాని మీద.
ముద్రగడ పద్మనాభం గారు వైసీపీలో జాయిన్ అయ్యారు కదా, ఆయన ప్రభావం చూపించలేకపోతారా?
లేదండి, తగ్గిపోయింది అయింది, అసలు లేదు.
తగ్గిపోయిందా? చరిష్మా లేదంటారా?